నూట ముప్పయో కీర్తనలో రాయబడి ఉంది, యెహోవా అగాధ స్థలముల్లో నుండి నేను నీకు మొర్ర పెట్టుచున్నాను. భక్తుడు అంటూ ఉన్నాడు, నేను అగాధ స్థలముల్లోకి వెళ్ళిపోయానయ్యా, అగాధ స్థలముల్లోంచి నీకు నేను మొర్ర పెడుతూ ఉన్నాను. ప్రతి ఒక్కరి జీవితంలో ఈ అనుభవం ఉంటూ ఉంటుంది. సాతాను మనందరినీ కూడా అనేక విషయాల్లో కష్టపెడుతూ ఉంటాడు, అనేక విషయాల్లో మనల్ని ఇబ్బందులు గురి చేస్తూ ఉంటాడు. ఎప్పుడైతే మనం మంచిగా ఉన్నామనుకుంటామో వాడు ఇంకా మనల్ని ఇబ్బందులు గురి చేస్తూనే ఉంటూ ఉంటాడు. వాడితో మనం ఎప్పటికీ కూడా యుద్ధం చేస్తూనే ఉంటాం. ఎప్పటికప్పుడు వాడు మనల్ని జయించి ఇబ్బందుల్లోకి నెట్టివేస్తూనే ఉంటాడు. ఒకసారి ఒక కుటుంబం పాస్టర్ గారి దగ్గరకు వచ్చి చెప్పారట, అయ్యా మా పరిస్థితి చాలా దారుణంగా అయింది, మేము అగాధ స్థలంలోనికి వెళ్ళిపోయాం, ఇంకా మాకు ఎలాంటి పరిస్థితి అంటే ఇంకా ఆశ అన్నది లేదు, అంత స్థితిలోనికి మేము జారిపోయామంటే ఆ పాస్టర్ గారు అన్నారట, మీరేం భయపడకండి అమ్మా, ఒక విధంగా మీరు సంతోషించండి అన్నారట. ఏం పాస్టర్ గారండి అంటే, మీరు ఇంకా అగాధ స్థలముల్లోకి వెళ్ళిపోయారు కదా, సాతాను అంతకన్నా మిమ్మల్ని ఇంకా కిందకి దింపగలడా? మీరు ఆల్రెడీ డీప్ కిందకంటా వెళ్ళిపోయారు, ఇంకా వాడు మిమ్మల్ని ఏమీ చేయలేడు. యోబు ధైర్యం అదే. యోబుని ఎన్నో రకాలుగా నష్టపరిచాడు సాతాను. యోబు అంటున్నాడు కదా, ఇంకా నన్ను ఏం చేయగలవు నీవు? ఆ ధైర్యము వస్తుంది. కొంతమంది చూడండి, కష్టాలు ఎక్కువ అవుతుంటే కొంతమంది చిన్న చిన్న కష్టాలకి ఎక్కువ భయపడిపోతూ ఉంటారు. కొంతమంది ఎన్ని కష్టాలు వచ్చినా ఇంకా మొండి ధైర్యం వచ్చేస్తుంది. ఏమవుతుంది, ఇన్ని నష్టపోయాం, ఇంకా నష్టపోతాకేముంది, పోతే పోని ఏమీ కాదనే ధైర్యము వస్తూ ఉంటుంది. కొంతమంది అయితే చిన్న చిన్న వాటికి ఎక్కువ ఊహించుకుంటూ ఉంటారు. మొన్నటి దినాన్ని నేను తెలియజేశాను కదా, ఒక పోస్టర్ చూశాను. ఆ పోస్టర్లో ఒక వ్యక్తి ఇక్కడ వరకు మునిగిపోయి ఇబ్బందులు పడుతున్నట్లుగా ఆ పోస్టర్ ఉంది. ఆ పోస్టర్ సెకండ్ పార్ట్లో చూసినట్లయితే అతను ఏమీ లేదు, ఇంటి దగ్గర కొద్దిగా నీరుంటే అందులో కూర్చుని ఇలాగా ఓ ఫోటో తీసుకున్నాడు. ఆ నీటిలో కూర్చుని ఇలా తీసుకున్నాడు. చూసిన వాళ్ళు అందరూ ఏమనుకుంటున్నారు, అయ్యో ఎన్ని కష్టాల్లో నీటిలో మునిగిపోతున్నాడో అనుకున్నారు. అలాగే చాలామంది ఎక్కువ ఫీల్ అయిపోతూ ఉంటారు చిన్న చిన్న వీటికే. నాకు వచ్చిన కష్టం ప్రపంచంలో ఎవరికీ రాదనుకుంటారు. కానీ చాలామంది పరిస్థితి అలా లేదండి. మనం చిన్న చిన్న విషయాలకే చాలా ఇబ్బందులు పడుతున్నట్టు మనం అనుకుంటూ ఉన్నాం. కానీ కొంతమంది పరిస్థితి ఇంకా చాలా దారుణంగా ఉంది. మనం ఆలోచించుకోవాలి, నా పరిస్థితి కొద్దిగా మెరుగ్గానే ఉందని. కానీ కొంతమంది ఇక్కడ ఆ భక్తుడి పరిస్థితి ఎలా ఉందంటే చాలా కిందకు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత అక్కడి నుంచి ఏం చేస్తున్నాడు అట, దేవునికి మొర్ర పెడుతూ ఉన్నాడు. మన జీవితంలో కూడా మనం నేర్చుకోవాల్సింది ఇదే. నీ జీవితంలో పరిస్థితి ఎలా ఉన్నా, ఎటువంటి పరిస్థితి ఉన్నా దేవునికి మొర్రపెట్టే అనుభవం నీకుంటే ఖచ్చితంగా దేవుడు మనల్ని విడిపిస్తాడు. ఎందుకు అంటే మనం చదువుతాం యిర్మీయా గ్రంథం ముప్పై మూడులోను మూడో వచనంలో చదువుతాం, నాకు మొర్రపెట్టము నేను ఉత్తరం ఇస్తాను. ఆయన ఉత్తరం ఇచ్చే దేవుడు, ఆయన మాట్లాడే దేవుడు, ఆయన మన కష్టాల నుంచి విడిపించే దేవుడు. కాబట్టి మనం ఆయనకు మొరపెట్టడం నేర్చుకోవాలి. సాధారణ మన కష్టాలు మనం మనుషులు చెప్తాకి ఇష్టపడుతూ ఉంటాం.
సాధారణంగా స్త్రీలకి అలవాటు ఉంటుంది. మీకు ఎవరికైనా బుక్ చదివే అలవాటు ఉంటే బుక్స్ దొరుకుతాయి, ఆ బుక్స్లో చదవండి. Men's from Mars, women's from Venus అని ఒక బుక్ ఉంటుంది. ఆ బుక్లో రాసుకొస్తూ ఉన్నాడు ఆ గ్రంథకర్త, పురుషుల డిక్షనరీలో ఉన్న మీనింగ్స్ వేరు, స్త్రీల డిక్షనరీలో ఉన్న మీనింగ్స్ వేరు. ఇద్దరు ఒకే చోట ఉన్నా కూడా ఇద్దరు ఆలోచనలు కానీ భావోద్వేగాలు కానీ అన్నీ వేరేగా ఉంటాయి. ఒక పురుషుడు పడిపోయాడు అనుకోండి, మెట్లు దిగుతూ చుట్టూ చూసుకుంటాడు, ఎవరో చూడకపోతే అమ్మాయి పర్వాలేదు చూడలేదు. పడినా కూడా ఎవరు సానుభూతి అవసరం లేదు పురుషుడికి. సానుభూతి చూపిస్తే బాధపడతాడు. స్త్రీలు అలా కాదు, సానుభూతి చూపించకపోతే బాధపడతారు. ఏమంటున్నాడంటే, ప్రభువా నీకే నేను మొర్ర పెడుతున్నాను. మనం దేవునికే మొర్ర పెట్టాలండి. చుట్టుపక్కల వారికి చెప్తే వాళ్ళు మన అవసరాలు తీర్చరు, బంధువులకి చెప్తే ఎగతాళి చేస్తారు తప్పితే కానీ మన అవసరాలు తీరవు. కాబట్టి భక్తుడి వలె మనము కూడా దేవునికి మొర్ర పెట్టాలి. ఇంకా రెండవ వచనంలో చెప్తూ ఉన్నాడు కదా, ప్రభువా నా ప్రార్థన ఆలకింపుము, నీ చెవి యొగ్గిన ఆర్తధ్వని వినుము. దేవుడు చెవి యొగ్గి ఆర్తధ్వని వినే దేవుడు. ఈ లోకంలో విగ్రహాలు ఉంటాయి, వాటి చెవులు ఉండవు. ఒకవేళ దాన్ని చేసిన వాడు చెవులు పెట్టినా కూడా అది వినదు. కానీ మన దేవుడు అలాంటి వాడు కాదు. ఆయన చెవి యొగ్గి వినే దేవుడు. కాబట్టి ఆయన దగ్గర మన ఆర్తధ్వని వినిపించాలి. యిర్మీయా గారు రాస్తూ అంటారు కదా, వేకువ జామునే లేచి దేవుని దగ్గర మీ హృదయాలను కుమ్మరించండి. మీకు ఎటువంటి పరిస్థితిలో ఉన్నా దేవునికి మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు మన మొరను వింటాడు. ఇంకా చూసినట్లయితే మూడవ వచనం చేసేటప్పటికి, యెహోవా నీవు దోషములు కనిపెట్టి చూసిన యెడల ప్రభువా ఎవడు నిలవగలడు. నిజంగా ఈ మాట చాలా విశిష్టమైన మాట అండి. నిజంగా దేవుడే గనుక లోపాలు ఎంచాలని చూస్తే ఒక్కరు కూడా ఆయన సన్నిధిలో నిలవలేరు. చివరికి దేవదూతలు కాదు, కెరూబులు కాదు, సెరాపులు కాదు, ఏవి కూడా నిలవలేవు. సాధారణంగా మనం యాడ్ చూస్తుంటాం, ఫలానా సర్పు వాడండి మీ బట్టలు తెల్లగా అయిపోతాయని. మనం ఆ బట్టల్ని ఏ సర్పు వాడి ఎంత తెల్లగా చేసినా కూడా కొత్త బట్టలు పక్కన పెట్టామనుకోండి, ఆటోమేటిక్గా ఇది వెలవెలబోతుంది. అలాగే మన పరిశుద్ధత ఎంత గొప్పగా ఉందనుకున్నా, నేను పెర్ఫెక్ట్గా జీవించాను అనుకున్నా, దేవుని దగ్గరికి వెళ్తే మనలో లోపాలు కనిపిస్తూనే ఉంటాయి, మనలో దోషాలు కనిపిస్తూనే ఉంటాయి. అయితే ఇక్కడ శుభవార్త ఏంటంటే చూడండి నాలుగో వచనం, అయినను. ఈ మాట చాలా శ్రేష్టమైంది బైబిల్లో, అయినను అనే మాట. ఇదంతా చెప్పేశాడు మూడో వచనంలో. దోషాలు కనుక చూస్తే ఒక్కరు కూడా నిలవలేరు అంటే మనం ఏమవుతాం? అందరూ ఫెయిల్ అయిపోతాం.
వందకు వంద మార్కులు వచ్చినాయి అని ఇప్పుడు ఎవరన్నా మన పేపర్ దిద్ది పంపించారనుకోండి, నెక్స్ట్ లెవెల్లో ప్రిన్సిపల్ గారు చూస్తే అందులో కొన్ని తప్పులు పట్టుకుంటారు. నెక్స్ట్ ఇంకొకరు చూసారనుకోండి, కొన్ని తప్పులు పట్టుకుంటారు. ఇది బుక్స్ ప్రింటింగ్ చేసే వాళ్ళకి బాగా తెలిసిన విషయం. నేను బుక్ అంతా కరెక్షన్ చేసేసాను, ఇందులో ఒక్క తప్పు కూడా లేదని ఇచ్చామనుకోండి, అందులోంచి మరలా తప్పులు వెతుకుతారు. వాళ్ళు వెతికిన తర్వాత వేరే వాళ్ళకి ఇస్తే అలా చివరికి అంతా అయిపోయి ప్రింటింగ్ అయ్యి వచ్చిన తర్వాత మరలా చూస్తే మరలా తప్పులు ఉంటాయి. అలాగే మన జీవితాల్లో కూడా ఇంకా ఏమీ లేదయ్యా, నేను పెర్ఫెక్ట్ అయిపోయాను అనుకున్న కూడా అనేక తప్పులు దొల్లుతూనే ఉంటాయి. అందుకే మహాదూతలు సెరాపులు వాళ్ళు రెక్కలతో ఎగురుతూ రెండు రెక్కలతో కళ్ళు కాళ్ళు కప్పుకున్నది ఎందుకంటే వారికి కూడా తెలుసు వారు పరిశుద్ధులు కాదని. నువ్వు పరిశుద్ధుడవయ్యా అని దేవుణ్ణి అంటున్నారంటే ఇంకా లోకంలో ఎవరు పరిశుద్ధులు కాదు. ఆయన ఒక్కడే పరిశుద్ధుడు, మచ్చలేని వాడు ఆయన ఒక్కడే. అందుకే ఒక ఆయన అన్నాడు, దేవుడికి రూపం లేదు, అయితే దేవుడికే కనుక ఒక రూపం ఇవ్వాలని మీరంటే, దేవునికే కనుక ఒక ఆకారం చెప్పాలని మీరు అడిగితే నేను ఆయన్ని అగ్నితో పోలుస్తాను అన్నాడు. ఎందుకు అంటే అగ్నికి మనం కల్మషం అంటించలేము. అగ్ని కల్మషాలన్నీ కడిగి వేస్తుంది కానీ అగ్నికి కల్మషాన్ని మనం అంటించలేము. అలాగే దేవుడికి కూడా కల్మషం లేనివాడు. ఆయన మనల్ని చూసినప్పుడు మనలో ఉన్న తప్పులు ఆయన వెతుకుతులేదు. మనందరిలో తప్పులు ఉన్నాయని ఆయనకు తెలుసు. అయినను ఆయన ఏం చేస్తున్నాడట? క్షమాపణ ఇస్తూ ఉన్నాడు. నీ వద్ద క్షమాపణ దొరుకుతుందయ్యా అంటున్నాడు భక్తుడు. ఆ క్షమాపణ దొరుకుతుంది కాబట్టి ఈరోజు నీవు నేను మనందరం కూడా ధైర్యముగా ఆయన దగ్గరకు వచ్చాము. అయితే ఇక్కడ చూడండి, విచిత్రమైన విషయం ఏంటంటే, నీ యొద్ద క్షమాపణ దొరికింది కాబట్టి మాకు ధైర్యం వచ్చింది అంటున్నాడు ఆయన. ఏమంటున్నాడు? నీ యందు భయభక్తులు నిలుపునట్లు. క్షమాపణ దొరికితే ఏం రావాలి? సాధారణంగా ధైర్యం రావాలి. ఈ లోకంలో క్షమాపణ ఉందనుకోండి, పాపం చేయడానికి ధైర్యం వస్తుంది. కానీ దేవుని క్షమాపణ వేరు. ఈ విషయం అర్థం కాక ఈరోజు చాలామంది మాట్లాడితే చీటికి మాటికి క్షమించేయని అంటున్నారు. ఫలానా వాళ్ళు మా వాళ్ళని చంపేశారు, అయినా కూడా మేము క్షమించేశాం. మారు మనసు లేని క్షమాపణ నిలబడదు. ఒక అబ్బాయి తప్పు చేసి వచ్చాడు, నీకు మంచి మనసు ఉంది, అబ్బాయిని ఎప్పుడు క్షమించాలి? సపోజ్ ఒక టీచరే ఉన్నారనుకుందాం. ఒక పిల్లవాడు ఎప్పుడు కూడా బెంచులు ఎరగొడతాడు, వస్తువులు పాడు చేస్తాడు, మొక్కలు ఎరగొడతాడు, పిల్లల్ని కొడుతూ ఉంటాడు. టీచర్ మంచివారు అయ్యండి, అంతమంది క్షమించేస్తున్నారు అనుకోండి, ఏమవుతుంది? ఆ పిల్లవాడికి అదొక ఆట అయిపోతుంది, ఆ పిల్లవాడికి అదొక అలవాటుగా మారిపోతుంది, పాపం చేయడానికి ధైర్యం వస్తుంది. కానీ దేవుని దగ్గర క్షమాపణ ఎలా ఉంటుందంటే ధైర్యం రాదు కదా, భయభక్తులు వస్తాయట.
అందుకే లోకంలో మీరు ఎవరిని పడితే వాళ్ళని ఊరికి క్షమించేసాను అనుకోండి, క్షమాపణ ఎప్పుడు దొరుకుతుందంటే మారు మనసు పొందిన తర్వాతే క్షమాపణ దొరుకుతుంది. దేవుని దగ్గరకు వచ్చి ప్రభువా నన్ను క్షమించు అని నోటితో అనేసి ఊరుకుంటే కాదండి. ప్రభువా మరలా నేను నా తప్పు చెయ్యను, నేను బుద్ధిహీనంగా పాపం చేశాను అని పాప క్షమాపణ పొందడం అంటే అదే. అందుకే ఇక్కడ రాస్తున్నాడు కీర్తనాకారుడు ఏమంటున్నాడు, నీ యందు భయభక్తులు నిలిపినట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును. దేవుని దగ్గర క్షమాపణ దొరికితే ఏమవుతుందండి? భయభక్తులు మిగులుతుంది. అందుకే చాలామంది తెలియక క్రైస్తవులు అంతమానం కూడా క్షమాపణ క్షమాపణ అంటారు, వీరు పాపాలు చేస్తారు అనుకుంటారు. కానీ క్రైస్తవులు పాపాలు చేయకపోవడం కారణం ఏంటంటే, నన్ను క్షమించినప్పుడల్లా నా దేవుని నేను దుఃఖపెడుతున్నాను, నన్ను క్షమించమని అడిగినప్పుడల్లా నా దేవుని గాయాలను నేను రేపుతున్నాను. యేసుక్రీస్తు ప్రభు సిలువలో మరణమై నా కోసం చేసిన ప్రతి యాగాన్ని తలుచుకుని, ఆయన పొందిన దెబ్బలను తలుచుకుని నేను క్షమాపణ అడుగుతాను కాబట్టి మరలా అదే తప్పు మరలా నేను చెయ్యను. అందుకే కీర్తనాకారుడు అంటున్నాడు, నీ దగ్గర క్షమాపణ దొరుకుతుందయ్యా, ఆ క్షమాపణ బట్టి నాలో భయభక్తి పెరుగుతుందని తెలియజేస్తూ ఉన్నాడు. ఇంకా మనం కిందకు చూసుకున్నట్లయితే, యెహోవా కొరకు నేను కనిపెట్టుచున్నాను, నా ప్రాణం ఆయన కొరకు కనిపెట్టుచున్నాను. దేవుని కొరకు కనిపెట్టుకోవాలి. ఎందుకు కనిపెట్టుకోవాలి? సాధారణంగా దేవుని కోసం ఎందుకు కనిపెట్టుకుంటామంటే దేవుడు ఆశీర్వాదం ఇస్తాడని కనిపెట్టుకుంటాం. దేవుడు నమ్ముకుంటే నాకు ఇలా అయిందని సాక్ష్యాలు చెప్తూ ఉంటాం. అయితే కీర్తనాకారుడు చెప్తున్నాడు కదా, దేవుని యొద్ద దొరికేది ఈ లోకంలో ఎవరి దగ్గర దొరకంది ఒకటి ఉంది, దానికోసం నేను కనిపెడుతున్నానని చెప్తూ ఉన్నాడు. ఈరోజు మనం సాక్ష్యాలు చెప్తాం, యేసుక్రీస్తు ప్రభుని నమ్ముకుంటే నాకు ఉద్యోగం వచ్చిందండి అని. కానీ అన్యుడు కూడా చెప్తాడు, ఫలానా గుడికి వెళ్తే నాకు ఉద్యోగం వచ్చిందని. యేసుక్రీస్తు ప్రభుని లేకపోతే నువ్వు గుడికి వెళ్తే నీకు వచ్చింది అంటున్నా, నేను దేవుడు లేడు అని చెప్పినా నాకు ఉద్యోగం వచ్చిందని చెప్తాడు నాస్తికుడు. కానీ ఈ లోకంలో ఎవ్వరు ఇవ్వలేనిది దేవుని దగ్గర దొరికేది ఒకటి ఉంది, అది కృప. ఆ కృప కోసం మనం వేడుకోవాలి, ఆ కృప కోసం దేవుని దగ్గరికి రావాలి. ఆ కృప వల్లనే ఈరోజు లోకంలో మనం జీవిస్తూ ఉన్నాం. ఆ కృపే కనుక లేకపోతే మనుషులు అందరూ ఎక్కడ ఉంటారంటే నరకంలో ఉంటారు. ఈరోజు నాకు ఉద్యోగం వచ్చిందని నేను చెప్పొచ్చు, ఇంకొకళ్ళు చెప్పొచ్చు. కానీ రేపు నేను పరలోకంలో ఉండి చెప్తాను, దేవుని కృప వల్ల నేను ఇక్కడ ఉన్నానంటే, నరకంలో ఉన్న వ్యక్తి అంటాడు కదా, నా టాలెంట్స్ ఏమీ నన్ను కాపాడలేదు, నేను ఇక్కడికి వచ్చాను కారణం ఏంటంటే దేవుని కృప నాకు దొరకలేదు, నేను దేవుని కృపను పొందుకోలేదు కాబట్టి నేను ఇక్కడ ఉన్నానని చెప్తాడు. కాబట్టి మనుషులైన మనందరం కూడా వేడుకోవాల్సింది, కోరుకోవాల్సింది దేవుని కృపే. అందుకే కీర్తనాకారుడు చెప్తూ ఉన్నాడు కదా, నీ వాక్యము కోసం నేను ఆశ పెట్టుకుని ఉన్నాను. ఆశ గల ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడు. అయితే ఆశ దేనికోసం పెట్టుకోవాలి మనం? దేవుని కృప కోసమే పెట్టుకోవాలి. ప్రతిరోజు కూడా మనం కృపను పొందుకోవాలి. ఈరోజు కృపను పొందుకున్నాను కదా ఇంకా అవసరం లేదు అనడానికి లేదండి. ఎప్పటికప్పుడు మనం ఎప్పటికప్పుడు జ్ఞాపకం చేసుకోవాలి, మేము మంటివారమయ్యా, నేను చాలా పెర్ఫెక్ట్గా జీవిస్తున్నాను అనుకున్నప్పటికీ కూడా నా వల్ల తప్పులు జరుగుతున్నాయా, నీ దగ్గర కృప దొరుకుతుంది కాబట్టి నీ దగ్గరికి వస్తున్నానని మనం ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు జ్ఞాపకం చేసుకోవాలి.
అలా జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే పాపం చేయడానికి ధైర్యం మనకు రాదు, కానీ దేవుని యందు భయభక్తులు మనకు కలుగుతాయి. ఈ లోకంలో చాలామందికి భక్తి ఉంది కానీ భయం లేదు. దేవుడు అంటే భక్తి ఉంది, భయం లేదు కాబట్టి ఇన్ని పాపాలు జరుగుతూ ఉన్నాయి. కానీ దేవుని దగ్గరికి వచ్చే వారికి భయము భక్తి రెండు ఉండాలి. తల్లిదండ్రులు అంటే పిల్లలకి ప్రేమ భయం రెండు ఉండాలి. ఎక్కువ ప్రేమే ఉందనుకోండి చెడిపోతారు, ఎక్కువ భయమే ఉందనుకోండి పారిపోతారు. రెండు ఉండాలి. అలాగే దేవుడి దగ్గరకు వచ్చిన మనకు కూడా ఈరోజు చూడండి పరిస్థితి ఎలాగుంది. జనాలు భక్తి అనుకుంటున్నారు కానీ కొన్నేళ్ళు లాంటి జీవితం లేదు. భక్తి అనుకుంటున్నారు, ఏదో చేస్తున్నాం క్రియలు అనుకుంటున్నారు కానీ మానవత్వం లేదు. కానీ భక్తి ఒకటే సరిపోదు. దేవుని యందు భక్తితో వాడు భయం ఉందనుకోండి, పాపం చేస్తే దేవుడు శిక్షిస్తాడని ఆలోచన వస్తుంది. కాబట్టి కీర్తనాకారుడు తెలియజేసినట్లుగా ప్రతి ఒక్కరికి దేవుని యందు భయభక్తులు ఉండాలి. ఆ భయభక్తులు ఏం చేస్తాయంటే మనల్ని ఆయన కృప దగ్గరికి నడిపిస్తాయి.